హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఏముంది అనేది ఇక్కడ రీడింగ్ టారో నుంచి చూద్దామండి. టారో నుంచి చూసిన తర్వాత లవ్ మెసేజెస్ కార్డ్స్ ద్వారా కూడా మీ పర్సన్ మనసులో ఏముంది అనేది చెక్ చేద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది యూనివర్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. ప్లీజ్ యూనివర్స్ గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. చూసే వ్యూవర్స్ వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఏముంది. ఇక్కడ వచ్చి 4 ఆఫ్ కప్స్ అండి. దీనికి క్లారిఫికేషన్గా ఒక కార్డ్ అయితే లవ్ మెసేజెస్ నుంచి కార్డ్ చూద్దాం అనమాట. లవ్ మెసేజెస్ ద్వారా కూడా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది 4 ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ అనేది తీద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు వాళ్ళకి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. 4 ఆఫ్ కప్స్ క్లారిఫికేషన్ అండి. సపోర్ట్, మీ వాళ్ళు బాధపడుతున్నారండి. మీ సపోర్టు, మీరు ఇచ్చిన సపోర్ట్ ఏదైతే ఉందో వాళ్ళ లైఫ్కి అది ఇప్పుడు లేదు అన్నట్లుగా వాళ్ళు కోల్పోతున్నారు. అంటే వాళ్ళు వేరే దారి వెళ్ళిపోయారనమాట. మిమ్మల్ని చూజ్ చేసుకోకుండా వేరే ఏ దారిని అయితే వాళ్ళు సెలెక్షన్ చేసుకున్నారో ఆ దారిలో వాళ్ళు హ్యాపీగా లేరు, సంతోషంగా లేరు అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీతో ఉన్నప్పుడు వాళ్ళ సపోర్ట్ అనేది మీకు చాలా ఉంది అని చెప్పి ఎంత కష్ట సమయంలో అయినా సరే వాళ్ళు మీరు చాలా వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. I am always with you in your difficult time. ఎంత కష్టమైన పరిస్థితుల్లో అయినా సరే మీరు వాళ్ళు సపోర్టివ్గా నిలిచారనమాట. కానీ వాళ్ళు దాన్ని కూడా గుర్తించలేదనమాట. మీ కనెక్షన్ని కాదనుకొని రిలేషన్ని వాళ్ళు వెళ్ళిపోయారనమాట. దానికోసంగా ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.